Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. హైప్ అనే ఆప్షన్ని కొత్తగా వచ్చింది, ప్లీజ్ హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు అలా పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది. ఆ విధంగా మీరు నాకు చాలా గొప్ప సహాయమే చేసినట్లుగా అవుతుంది. ప్లీజ్ పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి.
ఇక రుద్రనేత్రుడు స్టోరీ లోపలికి వెళ్ళిపోదాం. రుద్రనేత్ర ఇద్దరూ కూడా యష్మి, సాత్విక ఇద్దరిని వాళ్ళ రూమ్లోనికి తీసుకొని వెళ్ళారు. అలా రూమ్లోనికి వెళుతున్నప్పుడే రుద్ర వరుణ్ణి అక్కడ గమనించి యష్మిని రూమ్లోనికి తీసుకొని వెళ్ళి ఆమెను జాగ్రత్తగా బెడ్ మీద కూర్చోబెట్టి, నువ్వు ఇక్కడే ఉండు, నాకు చిన్న పని ఉంది, ఇప్పుడే వస్తాను అంటూ బయటకు వచ్చాడు. అలా రుద్ర రూమ్లో నుంచి బయటకు వచ్చిన మరుక్షణమే రేవతి యష్మి దగ్గరకు వెళ్ళిపోయింది. రుద్ర వరుణ్ దగ్గరకు వచ్చి, కరెక్ట్ టైంకి వచ్చావు వరుణ్ అంటూ వరుణ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి వరుణ్ణి రాజేంద్ర రూమ్లోనికి తీసుకుని వెళ్ళాడు డైరెక్ట్గా. వాళ్ళిద్దరు వెనకే కార్తీక్, సురేష్ ఇద్దరూ కూడా రాజేంద్ర రూమ్ లోపలికి వెళ్ళారు. వరుణ్ రాజేంద్రను చెక్ చేసి, ఆయన హెల్త్ పరంగా అంతా బాగానే ఉంది, కానీ ఈ పెరాలసిస్ అనేది ఎందుకు తగ్గటం లేదు అనేది ఇప్పటి వరకు నాకు అర్థం కావటం లేదు. నేను అన్ని రకాలుగా ట్రై చేస్తున్నాను, కానీ ఎలా ఆయనకి క్యూర్ అవ్వకుండా ఇలానే మంచానికి పరిమితమై ఉంటున్నారు అనేది నాకు మిలియన్ డాలర్ల ప్రశ్నలా అనిపిస్తుంది రుద్ర గారు. ఇప్పటి వరకు ఇలాంటి కేసెస్ని నేను చాలా డీల్ చేశాను, నార్మల్గా ఎంతోమంది నడిచే విధంగా చేయగలిగాను, కానీ రాజేంద్ర గారిని మాత్రం బాగు చేయలేకపోతున్నాను అని అన్నాడు వరుణ్. రాజేంద్ర ప్రసాద్ని చెక్ చేస్తున్నప్పుడు ఒక్క క్షణం తన మీద తనకే డౌట్ వస్తుంది వరుణ్కి. ఎంతోమందికి తను హెల్త్ క్యూర్ అయ్యే విధంగా చేయగలుగుతున్నాడు, కానీ రాజేంద్ర గారికి ఒక్కరికే మాత్రం తను క్యూర్ చేయలేకపోవటంతో అతను డాక్టర్గా అన్ఫిట్టా అని ఒక్క క్షణం తన మనసు తనని ప్రశ్నించింది. కరెక్ట్గా అప్పుడే ఆ రూమ్లోనికి వచ్చిన నేత్ర వరుణ్ మాటలు విని మనసులోనే నవ్వుకున్నాడు. వరుణ్, నువ్వు కరెక్ట్గానే రాజేంద్రని చెక్ చేస్తున్నావు, ట్రీట్మెంట్ ఇస్తున్నావు, కానీ వెనక ఉండి చేయాల్సిన పనులన్నీ రుద్ర చేస్తున్నాడు కదా. ఇక ఈ రాజేంద్ర కోలుకుంటాడా? ఛాన్సే లేదు. ఆ విషయం నీకు తెలియక పాపం నీ డాక్టర్ వృత్తి మీద నువ్వే అనుమానపడుతున్నావు. ఈ విషయం డైరెక్ట్గా మేము నీకు చెప్పనులేము, ఆ సిచ్యువేషన్స్ డిఫికల్ట్గా ఉన్నాయి అని అనుకున్నాడు.
కార్తీక్, సురేష్ ఇద్దరికీ కూడా వరుణ్ మాటలకి ఒక్క క్షణం బాధగా అనిపించింది. డాక్టర్గా అతన్ని తక్కువ చేస్తున్నావా అన్న ఫీలింగ్ కూడా కలిగింది. బయట వరుణ్ చేస్తున్న వైద్యం వల్ల ఎంతోమంది క్యూర్ అవుతున్నారు. కానీ రాజేంద్ర ఒక్క విషయంలోనే వరుణ్ ఇలా బాధపడుతూ ఉండటం, తనని తానే ఒక డాక్టర్గా అన్ఫిట్ అని ఫీల్ అవుతూ ఉండటం గమనించి ఉన్న విషయం చెప్పలేక ఫీల్ అయిపోయారు. కొంతమందికి అంతేలే వరుణ్, నువ్వేమీ పట్టించుకోవద్దు. ఫస్ట్లో నువ్వు నాన్నగారిని చెక్ చేసినప్పటికీ ఇప్పటికీ ఆయనలో చాలా మార్పు వచ్చింది కదా. కొంతమంది నిదానంగా క్యూర్ అవుతారులే, అందరూ ఫాస్ట్గా రికవర్ అవ్వాలి అంటే కష్టం కదా. నువ్వేమీ నాన్నగారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండవద్దు అని అన్నాడు రుద్ర. ఓకే రుద్రగారు అని చెప్పి రాజేంద్రని మరొకసారి టెస్ట్ చేసి ఒకసారి హాస్పిటల్కి తీసుకుని వస్తే బెస్ట్ ఏమో రుద్రగారు, అక్కడ కూడా కొన్ని టెస్టులు చేయాల్సి ఉంది అని అన్నాడు వరుణ్. అలాగే అని అరగంట సేపు అక్కడే రాజేంద్ర దగ్గరే ఉండి చెక్ చేసి వాళ్ళందరితో మాట్లాడి అప్పుడు ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చారు అందరూ. వరుణ్ తన చెల్లితో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తుంటే రుద్ర కార్తీక్ని పిలిచి చెవిలో ఒక విషయం చెప్పాడు. అది విన్న కార్తీక్, నిజంగానే ఈ విషయం ఇప్పుడు నన్ను చెప్పమంటున్నారా అని ఆశ్చర్యంగా అడిగాడు. అందరికీ నేను చెప్పు అని అంటేనే నువ్వు చెప్తున్నావా? లేదు కదా, ఎవరు అడిగినా సరే టక్కున చెప్పేస్తున్నావు కదా అని కోపంగా చూడటంతో సారీ సారీ సార్ అంటూ చెవులు రెండు పట్టుకుని తన బావ వరుణ్ దగ్గరకు వెళ్ళిపోయాడు. అలా ఆ రోజంతా కూడా వరుణ్ తన చెల్లెలతో గడిపి బయటకు వెళ్ళిపోతున్న సమయంలోనే కార్తీక్ వరుణ్ దగ్గరకు వచ్చి, బావా నీకు నేను ఒక విషయం చెప్పాలి అని అన్నాడు. ఏంటి బావా, ఏంటి విషయం? గంగకి ఏమైనా అయ్యిందా? ఇప్పుడు మీరిద్దరూ బాగానే ఉన్నారు కదా, నేను చూశానే తను బాగానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు అని తన చెల్లెల గురించి అనుకొని నార్మల్గా అన్నాడు వరుణ్. అయ్యో బావా, నేను చెప్పాలి అనుకునేది నీ చెల్లెల గురించి కాదులే, వేరే విషయం, రాజేంద్ర గారి గురించి. నువ్వు ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చి చెక్ చేస్తుంటే క్యూర్ అవ్వట్లేదు, ఆయన అంతకు ముందులా లేచి నడిచి తిరగటం లేదు అని ఫీల్ అయిపోతున్నావు కదా, అలాంటి ఫీలింగ్స్ ఏమీ నువ్వు పెట్టుకోవద్దు అని చెప్పటానికే వచ్చాను అని అన్నాడు కార్తీక్. అదేంటి బావా అలా అంటావు? నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావటం లేదు. నేను డాక్టర్ని, ఆయన పేషెంట్, ఆయన గురించి ఆలోచించకుండా నేను ఎలా ఉంటాను? అయినా ఈ విషయం నువ్వు నాకు ఎందుకు చెప్తున్నావు అని అడిగాడు వరుణ్. అయ్యో పిచ్చి బావా, ఆయనకు బాగోలేదు, మంచం మీద ఉన్నాడు అన్న విషయం ఇంట్లో ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఈరోజు ఇంట్లో అంత గ్రాండ్గా ఫంక్షన్ జరిగితే కనీసం రాజేంద్ర గారిని ఎవరైనా ఒక్కరైనా వచ్చి చూశారా? ఎవరి ఫేసుల్లో అయినా రాజేంద్ర గారు ఈ ఫంక్షన్లో లేరు అన్న ఫీలింగ్ని నువ్వు గమనించావా అని అడిగాడు కార్తీక్.
అప్పుడు వరుణ్ తను వచ్చినప్పుడు అందరూ హ్యాపీగా ఉండటం, కనీసం రాజేంద్ర గురించి ఆలోచన కూడా లేనట్లుగా ఎవరి ఫంక్షన్లో వాళ్ళు ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నట్లుగా నవ్వుతూ ఉండటం గుర్తుకు రావటంతో, నువ్వు చెప్పేది నిజమే బావా అని అన్నాడు వరుణ్. నేనెప్పుడు నిజమే చెప్తా బావా, అబద్ధాలు చెప్పను అను కన్ను ఆర్పి, ఇక రాజేంద్ర గురించి ఎక్కువ ఆలోచించొద్దు, అలానే ట్రీట్మెంట్ ఇవ్వటానికి కూడా నువ్వు ప్రతిసారి ఇక్కడికి రావద్దు, కావాలి అంటే నీ చెల్లెల్ని చూడటానికి ప్రతిరోజు ఇక్కడికి రావచ్చు, అందులో ఎటువంటి అబ్జెక్షన్ లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు కార్తీక్. ఇదేంటబ్బా బావా ఇలా చెప్పి వెళ్ళిపోతున్నాడు, అయినా మనకెందుకులే, డాక్టర్గా మనం చేయాల్సింది మనం చెయ్యాలి అంతే, అంతకు మించి ఎక్కువగా ఫ్యామిలీ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ ఫ్యామిలీ లోపల ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుని వెళ్ళిపోయాడు వరుణ్. తన కూతురికి శ్రీమంతం అని తెలిసి కనీసం తనని రమ్మని కూడా ఎవ్వరు నోరు తెరిచి కూడా పిలవకపోవటంతో చాలా బాధపడిపోయాడు రాహూల్. అప్పటికే పశ్చాత్తాపంతో కృంగిపోతున్నాడు. రోజు మొత్తం మీద ఒక్క పూటే ఏదో కొద్దిగా తింటున్నాడు. అది కూడా తనకి బ్రతకటం ఇష్టం లేదు, కానీ ఆకలికి తట్టుకోలేక తింటున్నాడు. ఎప్పుడెప్పుడు ఆ మృత్యువు తన దగ్గరకు వచ్చి తనని ఆ మృత్యువు ఒడిలోనికి తీసుకుని వెళ్తుందా అని ఆ మృత్యువు కోసమే రాహూల్ ఎదురు చూస్తూ కాలాన్ని నెట్టుకొని వస్తున్నాడు. ఇక రాజేంద్ర పరిస్థితి అయితే చెప్పవలసిన అవసరం లేదు. ఇంట్లో ప్రతి ఫంక్షన్ కూడా జరుగుతుంది, ప్రతి పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ తనను మాత్రం ఎవ్వరూ పట్టించుకోవటం లేదు, ఎవ్వరూ చూడటం లేదు. అంతకు మించి వరుణ్ ట్రీట్మెంట్ చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. వరుణ్ ట్రీట్మెంట్ కరెక్ట్గా జరిగి ఉంటే ఈ పాటికి రాజేంద్ర లేచి తిరుగుతూ అందరితో పాటుగా నడుస్తూ ఉండేవాడు. వరుణ్ ట్రీట్మెంట్ ఎలా ఉంది, పేషెంట్స్ మీద అతను చూపిస్తున్న శ్రద్ధ ఎలా ఉంది అనేది అన్నీ కూడా రుద్ర ఫస్ట్లో గమనించాడు. అలానే రాజేంద్రలో కూడా మార్పులు రావటం, అతను కొంచెం కొంచెం కోలుకుంటూ ఉండటం కూడా గమనించాడు. కానీ అది రుద్రకి నచ్చలేదు. అందుకే మరలా రాజేంద్ర కోలుకోకుండా తను ఇవ్వవలసిన మెడిసిన్స్ మరోవైపు నుండి ఇస్తూనే ఉన్నాడు. అందుకే వరుణ్ ఎంతగా తను న్యాచురల్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా రాజేంద్రలో ఎటువంటి మార్పు రాలేదు. వరుణ్ సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఉందంతా కూడా రాజేంద్రలోనే. అలా హ్యాపీగా రోజులు గడుస్తున్నాయి. రుద్ర మన యశ్వంత్ని స్కూల్లో జాయిన్ చేస్తే ఎలా ఉంటుంది అని రుద్రని అడిగింది యష్మి.
ఏం మాట్లాడుతున్నావే, అప్పుడే వాడిని స్కూల్లో జాయిన్ చేయటమేంటి? వాడికి వయసు ఏమొచ్చిందని స్కూల్కి పంపించాలి అంటున్నా? పాపం వాడి బాల్యాన్ని లాగేసుకుంటున్నావేంటే, అలా చెయ్యొచ్చా, తప్పు కదా అని నాటకీయంగా అన్నాడు రుద్ర. చాలే రుద్ర, నువ్వు నీ మాటలు. ఇప్పుడు వాడికి మూడో సంవత్సరం, ఇప్పుడు స్కూల్లో జాయిన్ చేస్తే బాగుంటుంది కదా, అలానే తనకి కూడా అందరి గురించి చుట్టూ పిల్లల గురించి తెలుస్తుంది, ఎప్పుడు ఇంట్లోనే ఉండటం కాకుండా అని అంటుంటే, వద్దు ఐదవ సంవత్సరంలోనే స్కూల్లో మనం జాయిన్ చేద్దాం అని రుద్ర చెప్పటంతో ఇక యష్మి కూడా సరే నీ ఇష్టం అని ఏమీ మాట్లాడలేదు. రాజకీయాల్లో కూడా రాజారావు తీసుకోవలసిన నిర్ణయాలు అన్నీ పర్ఫెక్ట్గానే తీసుకుంటున్నాడు. ఒకవైపు రైతులకి, మరోవైపు బిజినెస్ మ్యాన్స్కి, అలానే వ్యాపారవేత్తలకి ఎవరికి ఏ విధంగా తను పర్ఫెక్ట్గా చేయాలో అలానే చేస్తున్నాడు. మధ్య మధ్యలో తనకు అలా చెయ్యాలా వద్దా, ఏదైనా ఒక పని చేస్తే ముందు జరిగే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అని మధ్య మధ్యలో తనకు డౌట్ ఉంటే తన మంత్రి మండలి అందరినీ కూడా అడుగుతున్నాడు. అందరి సలహాలను తీసుకుని చక్కగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. మధ్య మధ్యలో జరిగే మిస్టేక్స్ జరుగుతూనే ఉన్నాయి. అవి ఎవరు ఎన్ని రకాలుగా ఆపాలి అని వచ్చినా కూడా మార్చలేరు, బై డిఫాల్ట్ జరుగుతూనే ఉంటాయి. రాజారావు సీఎంగా పర్ఫెక్ట్గానే ఉన్నాడు, వెనక ఎటువంటి రాజకీయాలు చెయ్యటం లేదు అని కార్తీక్ సురేష్ అలానే తను పెట్టిన మరికొంతమంది బాడీగార్డ్స్ ద్వారా రుద్ర తెలుసుకుంటున్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. సాత్వికకి ఎనిమిదవ నెల రన్నింగ్ అయితే యష్మికి తొమ్మిదవ నెల పడిపోయింది. నడవలేక ఇబ్బంది పడుతూ కష్టంగా ఉన్న సాత్వికని నేత్ర హాస్పిటల్కి వద్దు అని చెప్తున్నా కూడా ఆమె వెళ్తూ ఉండటంతో అక్కడ హాస్పిటల్లో ఉన్న రేవంత్ మాత్రం ఆమెను హాస్పిటల్కి రావద్దు, ఇప్పుడు నీ సిచ్యువేషన్ బాగోలేదు, ఇటు చుట్టూ తిరుగుతూ నువ్వు ట్రీట్మెంట్ చెయ్యాలి అంటే కష్టం, ఒకే చోట కూర్చున్నా కూడా నీకు కష్టంగానే ఉంటుంది, రావద్దు అని కరాఖండిగా చెప్పేశాడు. ఒకవేళ హాస్పిటల్కి వచ్చినా సైలెంట్గా సాత్విక ఉండటం లేదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది అని అలా గట్టిగా చెప్పాల్సిన సిచ్యువేషన్ వచ్చింది రేవంత్కి. ఇక సాత్విక కూడా తను చేయలేకపోతున్నాను అనే తన సిచ్యువేషన్ని అర్థం చేసుకుని ఇంటిలోనే ఉండిపోయింది. అలా చిన్న చిన్నగా ఇంటిలోనే వాకింగ్ చేస్తూ నేత్ర పెడ్డే ఫుడ్ తింటూ తిరుగుతూ టైం గడిపేస్తూ ఉంది. యష్మికి తొమ్మిదవ నెల వచ్చినా కూడా పెద్దగా కష్టంగా ఏమీ అనిపించలేదు. నార్మల్గా మూడు నాలుగు నెలలో ఎలా అయితే తిరుగుతుందో ఇప్పుడు తొమ్మిదవ నెల వచ్చినా కూడా అలానే ఇల్లంతా తిరిగేస్తుంది. అది చూసిన రుద్ర తల కొట్టుకొని, ఒసేయ్ నువ్వు కడుపుతో ఉన్నావే, కాస్త నిదానంగా నడవ్వే, నువ్వు ఇలా పరిగెత్తితే రేపు లోపల ఉన్న నా బేబీ కూడా నాకు అందకుండా పరిగెడితే కష్టం, కాస్త నిదానం పాటించు, నిదానమే ప్రధానం అన్నారే పెద్దలు అని అన్నాడు. పో రుద్ర, నువ్వెప్పుడు ఇలానే అంటావు అని రుద్ర మాటలను పట్టించుకోకుండా తన పనిలోనే తాను ఉండేది యష్మి. ఇక దాక్షాయిని అయితే చాలా కేర్ఫుల్గా చూసుకుంటుంది. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. లాస్ట్ టైం తను యష్మికి చేయవలసిన అన్నీ చేసి ఒక్క గంట యష్మి దగ్గర లేకపోతేనే కరణ్ ఆమె మీద దాడి చేయటం, తర్వాత యష్మి కోమాలోనికి వెళ్ళిపోవటం జరిగింది. అందుకే ఈసారి యష్మిని అస్సలు వదిలిపెట్టడం లేదు. తను పక్కకు వెళ్ళింది అంటే ఖచ్చితంగా యష్మి పక్కన రుద్ర ఉండాల్సిందే. అలా రుద్ర వీలు లేని టైంలో ఎవరో ఒకరు యష్మి పక్కన ఉంటూనే ఉన్నారు. ఆమెను మాత్రం ఒంటరిగా వదిలిపెట్టడం లేదు. ఇక సాత్విక కూడా సేమ్ అలానే రమ్య నేత్ర ఇద్దరు సాత్విక పక్కనే ఉంటున్నారు. అదే కాక సాత్వికకి చాలా ఇబ్బంది అయిపోతుంది, తిరగలేకపోతుంది. అందుకని ఆమెను ఇంకా చాలా కేర్ఫుల్గా చిన్న పాపలా చూసుకుంటున్నారు. డెలివరీకి పుట్టింటికి పంపిస్తారా అని రేవతి వాళ్ళు రుద్రని అడగాలి అనుకున్నారు. కానీ ఫస్ట్ టైం జరిగిన కాంప్లికేషన్స్కి అడగలేక, అడిగినా పంపించరు అని తెలిసి అడగకుండానే వెనక్కి తగ్గారు. రుద్రకి కూడా యష్మిని పుట్టింటికి పంపించాలి, అందరి ఆడపిల్లల్లా తను కూడా ఉంటే బాగుంటుంది అని అనుకున్నాడు. కానీ యష్మి మొదటిసారి జరిగిందే ఇప్పుడు కూడా జరుగుతుంది అన్న భయం ఆమె మనసులో ఉంది అని అర్థం చేసుకున్నాడు. అందుకే ఇప్పుడు ఆమెను తన పుట్టింటికి పంపిస్తే అక్కడ యష్మి భయపడుతూ ఉంటే రేవతి కూడా ఆ భయానికి తోడై ఇంకాస్త భయపడుతుంది అని యష్మిని బయటకు పంపించలేదు. అల్ ఆమెకు తోడుగా తను ఉన్నాడు అంతే. రుద్ర, మన యశ్వంత్ బర్త్డే వస్తుంది మరొక ఇరవై రోజుల్లో, మరి వాడి బర్త్డే ఈసారి చాలా గ్రాండ్గా చేద్దామా? లాస్ట్ టైం నువ్వు ఉన్న బిజీలో చాలా సింపుల్గా జరిగిపోయింది కదా, ఇప్పుడు వాడి బర్త్డే గ్రాండ్గా చేద్దాం అని అన్నది. సరే అలానే నీ ఇష్ట ప్రకారమే గ్రాండ్గా చేద్దాం అని అన్నాడు రుద్ర. బర్త్డేకి కావలసిన షాపింగ్కి వాళ్ళు వెళ్లకుండా ఆ షాపింగ్ మాలే యష్మి ముందుకు వచ్చే విధంగా చేశాడు రుద్ర. అలా బర్త్డే ముందు రోజు నైట్ కరెక్ట్గా పదకొండు గంటల ముప్పై నిమిషాలకి నా కొడుక్కి నేనే ముందు బర్త్డే విషెస్ చెప్పాలి అని యష్మి అంటుంటే, కాదు కాదు నేనే చెప్పాలి, ఫస్ట్ నేను చెప్పిన తర్వాత నువ్వు చెప్పు అని రుద్ర గోల చేస్తున్నాడు. అలా వీళ్ళిద్దరి గోలలోనే ఇరవై తొమ్మిది నిమిషాలు గడిచిపోయాయి. ఇక ఒక్క నిమిషం ఉంది. ఆ ఒక్క నిమిషం తర్వాత ఎవరు ముందు యశ్వంత్కి బర్త్డే విషెస్ చెప్తారా అని దాక్షాయిని కూడా వాళ్ళిద్దరి గోలని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంది. రుద్ర చిన్నగా ఉన్నప్పుడు కూడా రాజేంద్ర దాక్షాయిని ఇద్దరు కూడా సేమ్ ఇలానే అనుకునేవాళ్ళు. నా కొడుకుకి నేనే ముందు బర్త్డే విషెస్ చెప్పాలి, నేనే వాడికి ముందు దగ్గరకు తీసుకుని ప్రేమగా ముద్దు పెట్టాలి అని. ఆ రోజులన్నీ కూడా గుర్తుకు వచ్చి ఒక్క క్షణం దాక్షాయిని కళ్ళల్లో కన్నీరు.
అలా కరెక్ట్గా పన్నెండు గంటల గడియారం కొట్టిందో లేదో ఇద్దరూ కూడా హ్యాపీ బర్త్డే యశ్వంత్ అంటూ గట్టిగా అరిచారు. అప్పటి వరకు ప్రశాంతంగా నిద్రపోతున్న యశ్వంత్ తన తల్లి తండ్రి తనకు హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పటం, అది కూడా గట్టిగా అరుస్తూ రూమ్లోనికి వచ్చి చెప్పటంతో ఫస్ట్ ఉలిక్కిపడి నిద్రలేచాడు యశ్వంత్. ఆ తర్వాత తన బర్త్డే అని అర్థమై తన తల్లిదండ్రులు తనకు విషెస్ చెప్తున్నారు అని ఆనందంతో తన తల్లిదండ్రులు ఇద్దరి దగ్గరకు వెళ్ళి ఇద్దరి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకున్నాడు. నా బంగారు కొండ, ఎవ్వరిని హట్ చేయకుండా ఇద్దరికీ సమన్యాయం చేశాడు అని పక్కన ఉన్న దాక్షాయిని నవ్వుతూ అన్నది. మరి ఎవరనుకుంటున్నావమ్మా ఇక్కడ ఉన్నది, నా కొడుకు అని రుద్ర గర్వంగా అంటే, అబ్బో చాలే నీ గొప్ప అంటూ యశ్వంత్ని తన దగ్గరకు తీసుకుని యశ్వంత్ ఫేస్ అంతా కూడా ప్రేమగా ముద్దులు పెట్టింది యష్మి. యశ్వంత్ ముందు కేక్ పెట్టి కేక్ కట్ చేయించారు. యశ్వంత్ కూడా హ్యాపీగా తన బర్త్డే కేక్ కట్ చేసి తన తల్లిదండ్రి ఇద్దరికీ పెట్టి ఆ తర్వాత దాక్షాయినికి పెట్టాడు. అప్పుడే అక్కడికి బర్త్డే విషెస్ చెప్పటానికి వచ్చిన కార్తీక్, గంగా, సురేష్ అందరికీ కూడా విషెస్ చెప్పటం అయిపోయిన తర్వాత కేక్ తినిపించాడు యశ్వంత్. అలా ఆ నైట్ గడిచిపోయింది. తెల్లవారుజామున యష్మి నిద్రలో అటూ ఇటూ ఇబ్బందిగా కదులుతూ ఉంది. ఆమెకు నిద్ర పట్టడం లేదు. పొట్టలో అంతా ఇబ్బందిగా కదులుతున్న ఫీలింగ్ బేబీ. అప్పుడే తనకు చిన్నగా నొప్పులు స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ టైం ఆపరేషన్ జరిగింది. రెండవసారి కూడా ఆపరేషన్ జరుగుతుందో లేదంటే నార్మల్ డెలివరీ జరుగుతుందో కన్ఫామ్గా చెప్పలేము. కానీ నొప్పులు వస్తే మాత్రం వెంటనే హాస్పిటల్కి తీసుకుని రండి, క్షణం కూడా ఆలోచించొద్దు అని డాక్టర్ ముందే రుద్ర వాళ్ళకి చెప్పింది. యష్మికి నొప్పులు వస్తున్నాయి అని రుద్ర అర్థం చేసుకొని అమ్మా అమ్మా అని భయంగా పిలిచాడు. ఒక్క క్షణం తన మనసు యష్మికి ఏం జరుగుతుందో అన్న ఆందోళన పడటంతో తన తల్లిని పిలిచాడు. అలా ఆమె నొప్పులకి అల్లాడుతుంటే యష్మికి చూస్తున్న రుద్రకి గుండాగిన ఫీలింగ్. దాక్షాయిని కూడా రుద్ర అంత భయంగా తనని పిలవటంతో ఏమైందో ఏంటో అని పరుగున రూంలోనికి వచ్చి చూసింది. అక్కడ యష్మి నొప్పులతో అల్లాడుతూ ఉండటం గమనించి, రుద్ర, యష్మికి నొప్పులు మొదలయ్యాయి, త్వరగా మనం హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పింది. అవునా అని రుద్ర అంటున్నాడు, కానీ తనకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఫస్ట్ టైం తను చూడలేదు, కానీ ఇప్పుడు చూస్తుంటే మాత్రం తనకు కూడా భయంగానే ఉంది. అది గమనించిన దాక్షాయిని కార్తీక్ని పిలిచి కార్ స్టార్ట్ చేయమని చెప్పింది. రుద్ర బయట ఎన్ని పనులు చేసినా ధైర్యంగా చేస్తాడు, కానీ ఫ్యామిలీ విషయానికి వస్తే